హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Indian Railways. Indian Railways గురించి మాట్లాడబోతున్నాను. Indian Railways అనేది చాలా పురాతనమైనది, చాలా పెద్దది కూడా. మన దేశంలో ఎంతో జనాభా ఉంది. పైగా మన దేశంలో ల్యాండ్ కనెక్టివిటీ కూడా ఎంతో ఎక్కువ. ఇలాంటి దేశంలో రైల్వేస్ అనేవి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి మేఘాలయ వరకు రైల్వే నెట్వర్క్స్ అనేవి ఫామ్ అయి ఉన్నాయి. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళాలన్నా, ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్ళాలన్నా, అంతెందుకు కొన్ని పల్లెటూరుకి వెళ్ళాలన్నా కూడా రైల్వే నెట్వర్క్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మన రైల్వే నెట్‌వర్క్ ప్రపంచంలోనే ఫోర్త్ లార్జెస్ట్ నెట్వర్క్. అది sixty eight thousand kilometers of track, seven thousand plus stations ఉన్నాయి. అందుకే ఫోర్త్ లార్జెస్ట్ నెట్వర్క్ అయింది. మన ఫ్యూచర్లో అమెరికాని, చైనాని కూడా, రష్యాని దాటుకుంటూ కూడా నెంబర్ వన్ స్థానానికి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. మన Indian Railways అనేవి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో ఫామ్ అయ్యాయి. చెప్పినట్టుగా sixty eight thousand kilometers of track ఉంది మనకి. అంతేకాకుండా ఈ ఇమేజ్ మీద కనబడుతున్నది న్యూఢిల్లీలోని Indian Railways headquarters. So every day మన Indian Railways twenty three million ప్యాసింజర్స్ని ఒక చోట నుంచి ఇంకో చోటకి తీసుకెళ్తాయి. అంటే ఎంటైర్ ఆస్ట్రేలియా పాపులేషన్ అన్నమాట. సో అంత పెద్ద రైల్వే నెట్వర్క్ మనకుంది. అంతేకాకుండా Indian Railways అనేవి బ్యాక్ బోన్ ఆఫ్ ఎకానమీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే coal, food grains, steel, petroleum ఇలాంటి ఎన్నో రకాల గూడ్స్ని ఒక చోట నుంచి ఇంకో చోటకి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తుంటాం. ఇది ఇండస్ట్రీస్కి ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. ఇండస్ట్రీస్కి పరోక్షంగా ప్రజలకు కూడా ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. రీసెంట్గా వందే భారత్ అని హై స్పీడ్ రైల్ నెట్వర్క్ని మన ఇండియన్ గవర్నమెంట్ ఏర్పరిచింది. స్క్రీన్ మీద కనబడుతుంది కదా, అదే వందే భారత్ రైల్వే నెట్వర్క్ రైల్వే అన్నమాట. అంతేకాకుండా మన ఇండియన్ రైల్వేస్కి కొన్ని స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టీ ఇమేజ్ మీద కనబడుతుంది కదా, అది డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్లో స్థానం సంపాదించింది. అంతేకాకుండా గోరఖ్పూర్ స్టేషన్, ఇది ప్రపంచంలోనే లాంగెస్ట్ స్టేషన్ అనమాట. వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ పొడుగుంటుంది. ఇందా చెప్పుకున్నట్టు మన Indian Railways backbone of economy అన్న ఇంకో కారణం ఏంటంటే one point two million employees పనిచేస్తున్నారు మన ఇండియన్ రైల్వేస్లో. వాళ్ళందరికీ జాబ్ ప్రొవైడ్ చేస్తుంది. So backbone of Indian economy అని కూడా చెప్పుకోవచ్చు మనం. నెక్స్ట్ ఫెయిరీ క్వీన్, ఇది వరల్డ్స్ ఓల్డెస్ట్ స్టీమ్ లోకోమోటివ్. మన దేశంలో కోల్తో నడిచేవి, లేకపోతే ఎలక్ట్రిసిటీతో నడిచేవి, డీజిల్తో నడిచేవి, కానీ ఇది స్టీమ్తో నడుస్తుంది. స్టీమ్తో నడిచే రైల్వేస్ ఒకప్పుడు ఉండేవి. ఇది ఓల్డెస్ట్ అనమాట వాటిల్లో. సో దీన్ని ఫెయిరీ క్వీన్ అని పిలుస్తారు. ఇది one of the specialities of our Indian Railways. అంతేకాకుండా మన ఇండియన్ రైల్వేస్కి బోలు అనే ఒక మస్కాట్ ఉంది. ఆ బోలు అనేది ఒక ఎలిఫెంట్ అనమాట. ఒక ఎలిఫెంట్ని మస్కాట్గా ఏర్పరచుకున్నారు. అంతేకాకుండా రీసెంట్ ట్రెండ్ ఏంటంటే ముంబై టు అహ్మదాబాద్ ఒక కొత్త హై స్పీడ్ రైలుని వేయబోతున్నారు, బుల్లెట్ ట్రైన్ అనమాట. అది జపనీస్ షింకాన్సెన్ టెక్నాలజీతో తయారవుతుంది. అట్ the same time జపాన్లోను ఇండియాలోను ఒకేసారి దాన్ని లాంచ్ చేయబోతున్నారు. ఈటెన్ జపనీస్ షింకాన్సెన్ టెక్నాలజీ అనమాట. అది టూ థౌజండ్ థర్టీలో యూస్కి వస్తుందని భావిస్తున్నారు. దాని స్పీడ్ వచ్చేసి three hundred twenty kilometers per hour.
దాని రైల్వే ట్రాక్ లెంగ్త్ వచ్చి total five nought eight kilometres. So ఈ బ్యాగ్ ఈ జపనీస్ టెక్నాలజీతో వచ్చిన ట్రైన్ తొందరలో రావాలని, జపాన్ ఇండియా బంధం బలపడాలని కోరుకుందాం. నెక్స్ట్ ఇంకో టెక్నాలజీ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇదేంటంటే హైపర్ లూప్ అనమాట. ఎలాన్ మస్క్ స్టార్ట్ చేశారు దీని మీద రీసెర్చ్ చేయడం. ఇప్పుడు అన్ని దేశాల్లోనూ దీని మీద రీసెర్చ్ కొనసాగుతుంది. అలాగే మన దేశంలో కూడా ఐఐటి మద్రాస్ స్టూడెంట్స్ ఒక ప్రోటోటైప్ డెవలప్ చేశారు. అందులో ఒక అడుగు ముందుకేశారు అనమాట. టీయూటీఆర్ హైపర్ లూప్ అనే పేరుతో వాళ్ళు ఈ హైపర్ లూప్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. ఇది చాలా స్పీడ్తో ట్రావెల్ చేసే రైల్వే అన్నమాట. చుట్టూ వాక్యూమ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఫ్రిక్షన్ లేకుండా చాలా స్పీడ్గా వెళ్తుంది ఇది. ఇది కనుక వాడకంలోకి వస్తే మొత్తం రైల్వే ముఖ చిత్రం మారిపోతుంది. ఎంతో స్పీడ్తో ట్రావెల్ చేయొచ్చు మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి. Within hours, within minutes మనం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చేరుకోవచ్చు. హైపర్ లూప్ తొందరలో రావాలి, సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. ప్రపంచం అంతా దగ్గరికి వస్తుందని కోరుకుందాం. హైపర్ లూప్గా శక్తి ఉంది. సో ఫ్రెండ్స్, అది Indian Railways గురించి బ్రీఫ్గా చెప్పాను. మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే, లేకపోతే నేను మిస్టేక్స్ చేసి ఉంటే కామెంట్స్లో తెలియచేయండి, నేను రియాక్ట్ అవుతాను. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను. Thank you, bye.